నమస్తే. రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థల్లో, ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు మరియు కళాశాలల్లో, అన్ని విద్యా సంస్థల్లో ముఖ గుర్తింపు హాజరు అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ పెడుతున్నట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా అందరికీ మేలు జరిగే అవకాశం అయితే ఉంది. ఒకసారి మనం ఆ ఆర్టికల్ చూసినట్టయితే, అన్ని విద్యా సంస్థల్లో ముఖ గుర్తింపు హాజరు బోధనా సిబ్బంది, విద్యార్థులకు తప్పనిసరి. చూశారు కదా, బోధన సిబ్బంది అంటే మనమే ఫ్యాకల్టీ, టీచర్స్ కావచ్చు మరియు ఫ్యాకల్టీ అంటే assistant professors, professors, associate professors, వీళ్ళందరూ దీని కిందకి వస్తారు. కాబట్టి బోధన సిబ్బందికి కంపల్సరీ ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ మనం ఎన్ని రోజుల నుంచో కొట్లాడుతున్నాం దీని గురించి, ఇప్పుడు దానికి ముక్తి కలిగింది. కాబట్టి ఏదైనా కానీ సమాచారం మనం సందేశాన్ని పంపితే ఏదో ఒక రోజు మనకు పాజిటివ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి ఫేషియల్ రికగ్నైజేషన్ కంపల్సరీ చేయాలని చెప్పేసి చెప్పడం ఎంతో సంతోషదాయకం. దీని ద్వారా ఫ్యాకల్టీకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా దొరికే అవకాశం ఉంటుంది. ఈ తంబు ఫ్యాకల్టీ అనేది పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ తంబుల వల్ల, సిలికాన్ తంబుల వల్ల చాలామంది చేసినటువంటి నేరం చాలా కాలేజీలలో ఇప్పటికి కూడా బండ్లగూడలో ఉన్నటువంటి కాలేజీ అయితే ఏంటి, ఉప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలు అయితే ఏంటి, ఫేషియల్ రికగ్నైజేషన్ పెట్టడం ద్వారా ఈ కాలేజీలకు పెను ప్రమాదం తప్పి ఉందని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు సిలికాన్ తంబులు యూజ్ చేస్తున్నారు చాలా కళాశాలలో. అధ్యాపకులు లేకుండానే తంబులు వేసినటువంటి పరిస్థితి నెలకొంది. అలాంటి కళాశాలలకు ఈ విధానం స్వస్తి చెప్పే అవకాశం ఉంది. కాబట్టి అందరికీ మేలు జరిగే విధంగా నిర్ణయం తీసుకున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఒకసారి చూద్దాం ఏమంటున్నారో. పాఠశాల నుంచి వర్సిటీల వరకు రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థల బోధనలో నాణ్యతా ప్రమాణాలు పెంచాలని, అందుకు అనుగుణంగా బోధనా సిబ్బందితో పాటు విద్యార్థులకు ముఖ గుర్తింపు హాజరు ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ విధానాన్ని తప్పనిసరి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ముఖ గుర్తింపు హాజరు శాతంతో కాకుండా హాజరు శాతం మెరుగుపడుతుందని, వివిధ లోటుపాట్లను అరికట్టవచ్చని సీఎం అభిప్రాయపడ్డారు. మంచి ఆలోచన. శుక్రవారం పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖపై సీఎం 3 గంటల పాటు సమీక్ష నిర్వహించారు. విద్యారంగంపై చేస్తున్న ఖర్చును వ్యయంగా కాకుండా పెట్టుబడిగా చూస్తున్నామని ఈ సందర్భంగా సీఎం స్పష్టం చేశారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలతో పాటు విద్యారంగ అభివృద్ధికి తీసుకునే రుణాలను FRBM పరిమితితో లేకుండా చూడాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇప్పటికే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారని తెలిపారు. ఇది పరిస్థితి. మొత్తానికైతే అటెండెన్స్, ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ మాత్రం సిస్టమ్ని మాత్రం అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మనం కృతజ్ఞతలు తెలియజేయాలి.
ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడా సరైనటువంటి ఫ్యాకల్టీకి గుర్తింపు అనేది లభిస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీని ద్వారా చాలామంది ఉద్యోగులకు మేలు జరిగే అవకాశం అయితే ఉంది.